Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకైతే ఫలూడా మిక్స్ చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా మనం ఫలూడాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ ఒకటి ఉంటే చాలు. నేను దీన్ని సూర్యాపేట డీమార్ట్లో తీసుకున్నాను. దీన్ని ఎలా చేయాలో నేను ఇప్పుడు ఫుల్గా ఒక వీడియో పెడతాను, చూసేయండి. నేను ఈ ఫలూడా మిక్స్ని రోజ్ ఫ్లేవర్లో తీసుకున్నాను. సింపుల్గా చెప్పాలంటే మనం 1 లీటర్ మిల్క్ అయితే కంపల్సరీ 1 లీటర్ మిల్క్ని బాయిల్ చేసి ఈ మిక్స్ అనేది అందులో వేసి తర్వాత కొద్దిగా కూల్ అయిన తర్వాత మనము ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ వేసేసి ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకొని తినేయాలి. దీని కాస్ట్ వచ్చేసి 42 రూపీస్. చీప్ అండ్ బెస్ట్ కదా, నాకైతే అలానే అనిపించింది. చూడాలి చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో.
ఇక ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే సేమియా ఇంకా చిన్న చిన్న నల్లటి సీడ్స్ అయితే ఉన్నాయి, మన సబ్జా గింజలు. ఇక నేను ఇక్కడ 1 లీటరు మిల్క్ అయితే తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ అయినా పర్లేదు, మామూలుగా ఉన్నా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు. అలా నేను 1 లీటర్ మిల్క్ తీసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన ఈ ఫలూడా మిక్స్ పౌడర్ని అందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఇది చేయడం అయితే చాలా ఈజీ, ఇంకా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ఇక ఇక్కడైతే నేను కొద్ది కొద్దిగా పౌడర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఉన్నాను. ఇక మొత్తం వేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఈ రెడీమేడ్ మిక్స్లో అయితే చేయడం అయితే ఈజీగానే ఉంటుంది. మన సొంత రెసిపీలు అంటే కష్టపడాలి, కానీ ఇవేముంది, తీసి అందులో యాడ్ చేసి కలుపుకోవడమే. ఇక మంచిగా సేమియాలన్నీ కుక్ అయిన తర్వాత మనము దీన్ని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇగోది ఇంకా అక్కడ బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ సేమియా అయితే ఉడకలేదు, అందుకోసం అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడికిస్తున్నాను. మళ్ళీ పైన ఉన్న నురుగు కూడా కొద్దిగా పోయేంత వరకు అయితే దీన్ని మరిగించుకుందాము. ఏదైనా కొత్త రెసిపీ ట్రై చేసేటప్పుడు చాలా కుతూహలంగా ఉంటుంది, ఎలా ఉంటుంది టేస్ట్ అనేసి.
ఇంకొకటి చూపించాలి మీకు. నేను చాలా రోజుల నుంచి కొనాలి తీసుకోవాలి అనుకున్న మట్టి గిన్నెలు అయితే తీసేసుకున్నాను. ఇది చిన్నగా ఉంది కదా, ఇదైతే అక్ష కోసము. ఇంకొకటి ఉంది చూడండి, పెద్దగా ఉంది కదా బౌల్, ఇదైతే నా కోసము. ఇందులో రైస్ తినడానికి అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా డేస్ నుంచి అయితే నేను వీటి కోసం అయితే వెతికాను, లాస్ట్కి నాకైతే దొరికాయి. చాలా బాగున్నాయి కదా, కింద పడితే మాత్రము అంతే ఇక సంగతి.
ఇక ఇక్కడైతే నైట్ డిన్నర్ కోసం అయితే నేను చికెన్ పులావ్ చేస్తున్నాను. దానికోసం అయితే హాఫ్ కేజీ చికెన్, 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి అయితే ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇక అది హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచీ, ఇంకా దాల్చిన చెక్క, సాజీరా, ఆనియన్స్, 2-3 పచ్చి మిర్చి వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఆలుగడ్డ ఒకటి, ఇంకా టమాటా కూడా ఒకటి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా అన్నీ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఇక పులావ్లోకి పుదీనా ఇంకా కరివేపాకు కంపల్సరీ. నేను పుదీనా, ఫ్రెష్ పుదీనా అయితే తీసుకొని అందులో వేసాను. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు కర్డ్ కూడా వేస్తున్నాను. ఈ రెసిపీ కూడా ఇంకా చేయడానికి ఇంకా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కర్డ్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అయితే మళ్ళీ సాల్ట్ వేసాను. వేసిన తర్వాత మనము అన్నీ కలుపుకొని పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇక ఇక్కడ చికెన్ ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనము కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అదైతే నేను 1.5 గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇక కొత్తిమీర మంచిగా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడే వేసేస్తున్నాను. వేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1.5 రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇక క్యాప్ పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలో అయితే ఒకసారి క్యాప్ తీసి కలుపుకోవాలి. 1.5 రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అంటే మంచిగా నానింది బియ్యము. ఇక్కడ చూడండి మనకైతే రెడీ అయిపోయింది. తర్వాత కొద్దిగా మళ్ళీ నేను కొత్తిమీర అయితే వేసాను. వేసి ఒకసారి అయితే తిప్పుకున్నాను. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్ మన చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. చికెన్ తహారీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైనా తినాలనిపిస్తే బిర్యానీ టైప్లో ఇదైతే తినేయచ్చు. దీంట్లో అయితే నేను ఆనియన్స్ ఇంకా క్యారెట్, లెమన్తో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. కొద్దిగా చికెన్తో అయినా ఇది చేసుకోవచ్చు. తర్వాత నేను మట్టి గిన్నెలో అయితే సర్వ్ చేశాను. దీన్ని ఇలాగైనా తినొచ్చు, లేకపోతే మనం కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే దాంతో అయినా తినొచ్చు, ఇంకా పెరుగుతో అయినా తినొచ్చు. చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ అయితే చేయండి. మనకి ఇష్టమైన వంటకం ఇష్టమైన గిన్నెలో తింటే ఆ ఫీలింగే వేరే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, తృప్తిగా ఉంటుంది, కడుపు నిండినట్టుగా ఉంటుంది. మంచిగా వేడి వేడిగా స్పైసీగా చికెన్ పులావ్ తిన్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఫలూడాని ఫ్రిడ్జ్లో పెట్టుకొని గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగితే ఉంటుంది. అబ్బా, కడుపు నిండినట్టుగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే నా ఛానల్లోకి వెళ్ళి అయితే అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, మీకైతే బాగా నచ్చుతాయి. లైక్, షేర్ ఇంకా కామెంట్ అయితే చేయండి.